Hello hi guys, welcome to your channel. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నన్నైతే మీరు సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నా. ఈరోజైతే మనం మన ఛానల్లో ఒక హెల్దీ రెసిపీ, రెసిపీ కాదండి, స్నాక్ అనుకోవాలి. హెల్దీ స్నాక్ రెసిపీ అయితే నేను తీసుకొచ్చిన. అదే egg cutlet. ఎగ్గుతో కట్లెట్ ఏందని అనుకోవచ్చు, కానీ ఎగ్గుతో, ఆలుతోనే కాదు ఎగ్గుతో కూడా చేసుకోవచ్చు కట్లెట్. ఆలుతో కూడా ఒకరోజు చేసుకుందాం మన ఛానల్లో. ఫస్ట్ అయితే ఎగ్గుతో చూపిస్తా. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు ఒక హెల్దీ స్నాక్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇది బాగా సెట్ అవుతుంది. ఈరోజు అంటే నార్మల్గా పిల్లలు ఎగ్ బాయిల్ చేసింది తినరు, కొంతమంది పిల్లలు ఆమ్లెటే కావాలంటారు. కానీ ఇదైతే వాళ్ళకి అర్థం కూడా కాదండి, ఎగ్ బాయిల్ చేసిన ఎగ్గుతో చేసిరని అర్థం కూడా కాదు. ఒక్కసారి అయితే మన ఛానల్లో చూడండి, చూసి పిల్లలకి పెట్టండి, వాళ్ళకైతే టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
మనమైతే ముందుగా నేనైతే 2 ఎగ్స్ తీసుకున్నానండి. ఈ 2 ఎగ్స్ని ఒక గిన్నెలో వేసుకొని బాయిల్ చేసుకోవాలండి పూర్తిగా. మనకి ఎగ్స్ బాగా బాయిల్ అయితేనే, బాయిల్ అయ్యి అందులోనే ఆ వాటర్లోనే చల్లారిన దాకా ఉంచితేనే ఇట్లా తురిమేటప్పుడు బాగా వస్తుంది. నేనైతే ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నా. చూడండి మనకైతే చల్లారిపోయినాయి. ఈ విధంగా తీయంగానే పొట్టు ఇలా అనగానే వచ్చేసేయాలి. నాకైతే ఈజీగానే వచ్చేసింది 2 ఎగ్స్ కూడా పొట్టు. మనమైతే ఈ ఎగ్ పొట్టును ఉంచుకొని ఒక పక్కకు పెట్టేసుకుందాం. సాల్ట్ వేయడం వల్ల మంచిదండి, లోపల ఎగ్గుకి సాల్ట్ పట్టేస్తుంది కాబట్టి సాల్ట్ వేసుకోండి కొంచెం. నేనైతే ఒక ప్లేట్లోకి ఈ ఎగ్స్ని ఇట్లా ఈ విధంగా నేను చూపించిన విధంగా తురుముకోవాలి. చూడండి నేను చూపిస్తున్నా మీకు అవుపించే విధంగా ఎంత బాగా వస్తుందో. ఇందులో చాలా సైజులు ఉంటాయండి, మనమైతే కొద్దిగా పెద్ద సైజు, కొద్దిగా అంటే ఆ షేప్లో ఇక అదే లాస్ట్ సైజ్ అయి ఉండాలి. ఈ విధంగా మనం మొత్తం 2 ఎగ్స్ని కూడా తురుముకొని పెట్టేసుకుంటున్నానండి నేనైతే పక్కకి. నెక్స్ట్ ఒక బౌల్లోకి మనం తురిమిన ఇదంతా తీసుకొని అందులోనే కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నానండి. నేను బయట మసాలా ఎక్కువ వాడనండి. బయట మసాలా వాడడం వల్ల కొంచెం స్టమక్ అప్సెట్ అవుతుంది. ఇందులోకి నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరింది. నేనైతే ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకున్నానండి, అదైతే ఆప్షనల్. నెక్స్ట్ ఇందులోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి మనం ఇందులోకి, నేనైతే ఇందులోకి కొద్ది కొద్దిగానే వేసుకుంటున్నానండి, 2 ఎగ్స్ కాబట్టి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్రెడ్ క్రమ్స్ ఉంటాయి కదండి, అదైతే 2 స్పూన్స్ వేసుకున్న. ఇదైతే బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకొని ఆ మసాలాలంతా ఒక పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ నేను ఒక చిన్న బౌల్ తీసుకొని ఆ బౌల్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నానండి. నేను ఎగ్ కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నా, పైన కొంచెం క్రిస్పీగా ఉంటుందని. అందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇందులోకి అయితే వాటర్ బాగానే మిక్స్ చేసుకోవాలి మనం అవి డిప్ చేసుకునే విధంగా. ముందుగా నేను చూపించిన విధంగా ఇదైతే ముద్దలాగా పిసుక్కొని ఒక్కొక్కటి ఇట్లా లాగా ఒత్తుకోవాలండి. ఇది అయితే ఇందులోకి వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి కొద్ది కొద్దిగా నెమ్మదిగా ఒత్తుకుంటూ ఉండాలండి. మనమైతే ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్లో డిప్ చేసి తర్వాతకి బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేయాలండి. ఈ విధంగా మనం అంతా రెడీ చేసి పెట్టుకోవాలండి. మనమైతే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాం. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాతకి అందులోకి డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోవద్దు, వీలుంటే ప్యాన్ ఫ్రై చేసుకున్న బాగానే ఉంటుంది. మనమైతే ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు ఈ ఆయిల్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కట్లెట్లను ఒక్కొక్కటి వేసి నెమ్మదిగా వదులుకోవాలండి ఆయిల్లోకి. మనమైతే వీటిని ఎర్రగా అయ్యేంత వరకు సిమ్లోనే ఉంచి వేపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఇవైతే మనకి సరిగ్గా ఉడకవు లోపల. మనకు ఈ విధంగా వేయించుకోవడం వల్ల లోపల అనేది మెల్లిగా పెట్టి వేయించుకోవడం వల్ల లోపల అనేది బాగా కుక్ అవుతుంది. మనమైతే దీన్ని జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం మంచిది. మనమైతే వీటిని నెమ్మదిగా టర్న్ చేసుకోవాలండి, లేకపోతే విడిపోతాయి. ఒక 5 నిమిషాల వరకు మనం లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేయడం వల్ల లోపల అనేది మనకి బాగా కుక్ అవుతుంది. మీరైతే ఎగ్ బ్యాటర్లో డిప్ చేసినా సరిపోతుంది. నేనైతే కార్న్ఫ్లోర్నే డిప్ చేసిన. ఎగ్ అయితే ఇంకా బాగుంటుంది, కానీ నేనైతే ఈ విధంగా చేసిన. చూడండి, ఇవైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
సూపర్.